Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామంలో మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ, ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న మీ కుటుంబాలకు ప్రత్యేకమైన శుభాలు ప్రకటిస్తూ ఉన్నాం. దేవుని వాక్యం పట్ల మీకున్న ఆశ, దేవుని వాక్యాన్ని వినాలని మీకున్న కోరికను బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. ప్రతి బుధవారము రాత్రి 7 గంటలకు అందించబడుతున్న ఈ దైవికమైన వర్తమానాలు మీకు మీ కుటుంబాలకు ఎంతో దీవెనకరంగా ఉన్నాయని మీరిస్తున్న సాక్ష్యాలను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతింపబద్ధులమై ఉన్నాం. May God bless you all. ప్రభు మిమ్మల్ని దీవించి బలపరచునుగాక. శ్రేష్టమైన మాటలు ఈరోజు మనం వినబోతూ ఉన్నాం. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుందాం. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. Praise the Lord. ఇక్కడ సొలొమోను భక్తుడు దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకొని, అపరిమితమైన దేవుని యొక్క వివేకాన్ని అతడు పొందుకొని ప్రభు సన్నిధిలో ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. చాలా విశేషమైన మాటలు ఈ సామెతల గ్రంథంలో రాయబడ్డాయి. ఒక మనుష్యుడు జ్ఞానముతో నింపబడాలంటే దేవుని యొద్ద నుండి వచ్చే, పరము నుండి వచ్చే జ్ఞానాన్ని ఎలా పొందుకోవాలి అనే విషయాలన్నీ కూడా భక్తుడు దైవజనుడు సొలొమోను చాలా అద్భుతంగా రాసి ఉన్నాడు. మనందరికీ తెలుసు, సామెతల గ్రంథంలో 31 అధ్యాయాలు ఉన్నాయి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నెలకు 31 రోజులు ఉన్నట్టుగా రోజుకొక అధ్యాయం మనం చదువుకుంటే చాలా మంచి విషయాలు మనము పొందుకోగలం. అందును బట్టి దేవుని వాక్యం అనేది ప్రతిరోజు చదవటం ద్వారా మన జీవితంలో దీవెన ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. ఎస్పెషల్గా ఈ సామెతల గ్రంథం మనం చదివితే ఒక మనుషుడు ఎలా బ్రతకాలి, జ్ఞానముతో కూడిన జీవితాన్ని ఎలా జీవించాలి, కుటుంబంలో కానివ్వండి, సంఘంలో కానివ్వండి, దైవ సేవకుల సమక్షంలో కానివ్వండి, అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుని సన్నిధిలో ఎలా జీవించాలి, దేవుని దృష్టిలో ఒక మనుషుడు ఎలా పరిశుద్ధంగా పవిత్రంగా దేవుని కొరకు బ్రతకాలి అనే విషయాలన్నీ కూడా ఈ ప్రోవర్బ్స్లో సామెతల గ్రంథంలో మనం తెలుసుకోగలుగుతూ ఉంటాం. ఎస్పెషల్గా ప్రతి యవనస్తుడు కూడా ఈ సామెతల గ్రంథం చదవాలి. ఎందుకంటే జీవితానికి చాలా ఉపయోగకరమైన మాటలు దీంట్లో సొలొమోను దైవజనుడు పరిశుద్ధాత్మ చేత ప్రస్తావించడం జరిగిందనమాట. అయితే మనం చదువుకున్న మాటలో ఒక విషయాన్ని నేను ఈరోజు మీకు అంశంగా చూపిస్తాను. అదేంటి అంటే ప్రేరేపణ. Praise the Lord, హల్లెలూయా. అక్కడ ఏమన్నాడు చూడండి, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకో అన్నాడా, ఒప్పుకోవద్దు అన్నాడా?
చెప్పాలి. ఒప్పుకొనుము అని అక్కడ రాయలేదు. ఒప్పుకోవద్దు, ఒప్పకుము అనే మాట అక్కడ రాస్తూ ఉన్నాడు. ఈరోజు ఒక మనిషికి చాలా రకాలైన ప్రేరేపణలు కలుగుతూ ఉంటాయి. ఎస్పెషల్గా ప్రతి మనుషుడు, ప్రతి విశ్వాసికి మూడు రకాలైన ప్రేరేపణలు అతడు ఎదుర్కొంటాడు. ఆ మూడు రకాలైన ప్రేరేపణలు ఏంటి? ఆ మూడు ప్రేరేపణలో మనకు ఆశీర్వాదకరమైన ప్రేరేపణ ఏది అనే విషయాలను ఈరోజు మనము ధ్యానం చేద్దాం. ప్రభు మనందరితో మాట్లాడునుగాక. ఆమేన్. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, మొదటి ప్రేరేపణ లోకము యొక్క ప్రేరేపణ. ఏ ప్రేరేపణ అంటే ఇది? లోకము ఇచ్చే ప్రేరేపణ. అంటే ఒక మనుషుడు లోకము చేత కొన్ని ప్రేరేపణలు ప్రేరేపించబడుతూ ఉంటాడు. రకరకాలుగా లోకం అనేది అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఒక మనుషుడు లోకములో అనేక సమస్యలు ఎదుర్కొంటాడు. రకరకాలైన శోధనలు మనుషుడు ఎదుర్కొంటూ ఉంటాడు. ఈ లోక ప్రేరేపణ చాలా భయంకరమైంది. ఈ విషయాన్ని గమనించాలి. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు కూడా ఈ లోక ప్రేరేపణకు లొంగిపోయి, ఈ లోక ప్రేరేపణకు తల వంచి, ఈ లోక ప్రేరేపణకు వారి జీవితంలో స్థానం ఇవ్వటం ద్వారా ఆత్మీయులుగా పిలువబడుతున్న వారు కూడా కొన్నాళ్ళు గడిచిన తర్వాత లోకస్తులుగా వారు మారుతూ ఉన్నారు. ఈ లోక ప్రేరేపణ ఒక మనిషిని ఏ విధంగా పాడు చేస్తుందంటే వినండి, ఎస్పెషల్గా ఒక క్రైస్తవ విశ్వాసిని ఈ లోక ప్రేరేపణ ఎలా పాడు చేస్తుంది అనగా విశ్వాసములో నుంచి తప్పిస్తుంది. లోకము ఒక విశ్వాసిలో విశ్వాసాన్ని పోగొడుతుంది. రెండవది, లోకం అనేది ఒక ఆత్మీయునిలో ఉన్న మంట చల్లారుస్తూ ఉంటుంది. మూడవది, లోకము ఒక మనుషునిలో ఉన్న ఉత్తేజం, దేవుని కోసం నిలబడాలి, దేవుని కొరకు నడవాలి, దేవుని కోసం ప్రయాణము చేయాలి అనే ఒక మంచి ఆలోచన లోకం ఏం చేస్తుందంటే ఒక విశ్వాసులో నుంచి ఆ ఆలోచనలు తీసివేయటం ప్రారంభిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ఆత్మీయ జీవితంలో చల్లారిపోయిన అనుభవాల్లో చాలామంది ఉన్నారు. మునుపు కనబడిన విశ్వాసం వాళ్ళ జీవితంలో ఇప్పుడు కనబడటం లేదు. మునుపు కనబడిన భక్తి వారి జీవితంలో ఈరోజు కనబడటం లేదు. మునుపు కనబడిన ప్రార్థన జీవితం ఈ రోజుల్లో వాళ్ళ జీవితాల్లో కనబడటం లేదు. మునుపు దేవుని కోసం పరిగెత్తినంత పరుగు ఈ రోజుల్లో వాళ్ళు పరిగెత్తలేకపోతున్నారు. మునుపు గంటలు గంటలు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేవారు, ఉపవాసం ఉండేవారు, సమర్పణ అనుభవంలో జీవించేవారు. మరేంటో తెలియటం లేదు. ఈ రోజుల్లో ప్రస్తుత క్రైస్తవుల్లో ఆ సమర్పణ జీవితం అనేది చాలామందిలో కనబడటం లేదు. అంత మాత్రమే కాదు, ప్రతిష్ఠిత అనుభవాలు, మునుపున్న ప్రతిష్ఠిత జీవితము ప్రజెంట్గా క్రైస్తవుల్లో మనం చూడలేకపోతున్నాం. దీనంతటి గల కారణం ఏంటి అంటే లోకము ఇచ్చే ప్రేరేపణకు వారు ప్రేరేపించబడి ఉన్నారు. లోకం ఏం చెప్తుంది? పాపం చేయి. లోకం ఏం చెప్తుంది? తప్పు చేయి. లోకం ఏం చెప్తుంది? తిరుగు. లోకం ఏం చెప్తుంది? తందనాలాడు. లోకం ఏం చెప్తుంది? నీ ఇష్టం, ఇష్టానుసారంగా నువ్వు జీవించు, నీకు హద్దులు లేవు, నీకు పరిధులు లేవు, నిన్ను అనేవాడు లేడు, ఈ లోకంలో నీకంటూ ఒక సరిహద్దులు గీసేవాడు ఎవరూ లేడు, నీ ఇష్టం వచ్చినంతగా నువ్వు పాపము చేయని లోకము నిన్ను ప్రేరేపిస్తుంది. గమనించండి. అందును బట్టి యోహాను రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాం, 2వ అధ్యాయం 15-16 వచనాల్లో మనం చదివితే, లోకములో ఉన్నదంతయు చెప్పండి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనే మాట అక్కడ రాస్తూ ఉన్నాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ మూడు లోకాన్ని ఏలుబడి చేస్తున్నాయి. ఈ విషయాన్ని గమనించాలి. మనం అనుకుంటాం ప్రధానమంత్రి మనల్ని ఏలుబడి చేస్తున్నాడు, ముఖ్యమంత్రి గారు మనల్ని ఏలుబడి చేస్తున్నారు, లేకపోతే ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప అధికారులు మనల్ని రూల్ చేస్తున్నారని మనం అనుకుంటాం. కానీ వాక్యం చెప్తున్న సత్యం ఏంటంటే, ఇండైరెక్ట్గా ఒక మనుషునికి అర్థం కాకుండా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనేవి రూల్ చేస్తూ ఉన్నాయి మనుషుల్ని. వీటి ద్వారా మనం ఏలుబడి చేయబడుతూ ఉన్నాం. అందును బట్టి దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఈ మూడింటికి మీరు దూరముగా జీవించండి. Praise the Lord. ఇది లోకం ప్రేరేపించే ప్రేరేపణ. ఒక మనుషుణ్ణి, ఒక భక్తిపరుణ్ణి భక్తిలో నుంచి లోకము దూరం చేయాలని చూస్తుంది. శరీరాశ ద్వారా, నేత్రాశ ద్వారా, జీవపు డంబము ద్వారా. శరీరాశ అంటే ఏంటో తెలుసా? ఎప్పుడు శరీరాన్ని సుఖపెట్టాలి అనుకునేవాడు, సోమరితనంలో జీవించేవాడు. నన్ను చూడు, నా అందాన్ని చూడు, నా శరీరం ఏంటి, ఏం ధరించాలి, ఎలా ఉండాలి అని చెప్పి శరీరము పట్ల ఎక్కువ ఆలోచనలు కలిగి జీవించేవారు కొంతమంది ఉంటారు. రెండవది నేత్రాశ, అంటే కంటితో చూసేదంతా కూడా నాకు కావాలి అనుకుంటాడు. జీవపు డంబం అంటే గర్వం, అహంభావం, అహంకారం, ఇవన్నీ కూడా లోకంలో ఉన్నాయి. ఇప్పుడు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, ఈ లోక ప్రేరేపణకు మీరు దూరముగా ఉండండి. Praise the Lord, hallelujah. శరీరాశకు, నేత్రాశకు, జీవపు డంబానికి మీరు దూరంగా బ్రతకండి, ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు శరీరాశకు, నేత్రాశకు బాగా బానిసలైపోయారండి, బాగా బానిసలైపోయారు. ఒక మాటలో చెప్పాలంటే యవన సమాజాన్ని ఈ శరీరాశ, నేత్రాశ బాగా ఏలుబడి చేస్తూ ఉంది. ఏమి ధరించాలా, ఫ్యాషన్, స్టైల్, ట్రెండ్ అని చెప్పేసి తమ శరీరాల ద్వారా హైలైట్ అయిపోవాలని చెప్పేసి వారు ఎక్కువగా శరీరానికి డెకరేట్ చేస్తూ ఉంటారు. అది చాలా ప్రమాదకరమైన దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సంసోను నేత్రాశకు బానిసైపోయాడు.
నేత్రాశకు లోనైపోయాడు సంసోను. తల్లిదండ్రులు చెప్పారు, వద్దురా, నీకు ఆ జీవితం మంచిది కాదు, ఎందుకు నువ్వు ఇలా పాడైపోతున్నావు, నువ్వు ప్రతిష్ఠత చేయబడిన వాడు, దేవుని యొక్క అభిషేకముతో నింపబడిన వాడు, నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు, తన మహిమ కొరకు నిన్ను వాడుకోవడానికి దేవుడు ప్రతిష్ఠించాడని చెప్పినప్పుడు వినలేదు. శాంసన్ వినలేదండి. దెలీలా నాకు కావాలి అనుకున్నాడు. దెలీలా మాత్రమే కాదు, ఇంకా పరాయి స్త్రీలను చాలామంది అతడు చూపు ద్వారా ఆకర్షించబడి అట్రాక్ట్ అయిపోయి వారందరితో పాపము చేయాలని ఆశపడ్డాడు సంసోను. ఏమైంది సంసోను జీవితం? ఏ కంటి చేత ఆశపడ్డాడో అదే కంటిలోకి ఏమండి నిప్పులతో కాల్చబడిన ఒక కడ్డీలు తీసుకొచ్చి అవి కళ్ళల్లో పెట్టడం ద్వారా శాంసన్ రెండు కళ్ళు కోల్పోయాడు. ఏ కంటితో అయితే చూశాడో అదే కంటిని కోల్పోయాడు. జాగ్రత్త, శరీరాశ నేత్రాశ చాలా ప్రమాదకరమైంది. ఈరోజు నీకు కంటికి కనపడేదంతా మంచిది కాదు సుమ. కంటికి కనపడేవన్నీ కూడా మంచివి కావు. ఈరోజు కంటికి కనపడేవి చాలా రమ్యముగా నీకు కనిపిస్తాయి, చాలా మంచిగా నీకు కనిపిస్తాయి. అబో ఇదే ఒక పరలోకమేమో అన్నట్టుగా దేదీప్యమానంగా నీ కంటికి అవి కనపడవచ్చు. కానీ ఒక్కసారి దాంట్లోకి ఎంటర్ అయ్యావా, ఎంటర్ అయిన తర్వాత అసలైన చీకటి, దానిలో ఉన్న పాప ప్రభావము నీ జీవితాన్ని క్షీణింపచేస్తుంది. జాగ్రత్త. రమ్యముగా ఉందనుకున్నాడు లోతు. సోదమ గోమర పట్టణాన్ని చూశాడు. అబ్బా, ఈ పట్టణం ఎంత బాగుంది అనుకున్నాడు. ఏమైంది ఆఖరికి? ఆ పట్టణానికి వెళ్ళాడు. అక్రమముతో నింపబడిన పట్టణం, పాపిష్టి పట్టణం. ఆ పాపిష్టి పట్టణంలోకి వెళ్ళిపోయాడు. ఆ పాపిష్టి ప్రదేశంలోకి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే అతని జీవితము అక్కడ పాడైపోయింది. లోతు చరిత్ర అక్కడతో ముగించబడింది. అబ్రాహాము వల్లే ముందుకు కొనసాగొచ్చు కదా. విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ ముందుకు కొనసాగుంటే జీవితం బాగుండేదే. లోతు ఒక చెడ్డ నిర్ణయం తీసుకున్నాడు. ఆ ప్రదేశానికి వెళ్ళాలి అనుకున్నాడు. ఆ ప్రదేశానికి వెళ్ళాడంతే. అక్కడికి వెళ్ళిన తర్వాత అతని జీవితం అంతా కూడా పాడైపోయింది. ఆఖరికి సోదొమ గొమొర్రా ప్రాంతం దేవుని ఉగ్రత చేత కాల్చబడింది. ఈరోజు నీవు కూడా లోకానికి ప్రేరేపించబడుతున్నావా? లోక ప్రేరేపణకు లోనవుతున్నావా? జాగ్రత్త సుమ, భయంకరమైనది లోకం, నిన్ను పాడు చేసేది లోకం. లోకం ఎంత ప్రమాదకరమైందంటే, నువ్వు దేవునిలో ఉంటే, దేవుని సన్నిధిలో నడుస్తుంటే నిన్ను చూస్తూ వారవలేని వారు ఉంటారు లోకంలో. నువ్వు దేవుని కొరకు సమర్పణ కలిగి జీవిస్తూ ఉంటే సమర్పణలో నిలబడనివ్వకుండా చేసేది లోకస్తులు. అందును బట్టి లోకాన్ని ఏనాడు నమ్మొద్దు. ఈ రోజుల్లో చాలామంది లోకాన్ని నమ్మి మోసపోతూ ఉన్నారు. లోకాన్ని నమ్మి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. ఈ లోకమే నాకు శాశ్వతం అనుకొని, ఈ లోకమే నాకు ఆధారం అనుకొని, ఈ లోకమే నాకు నిరీక్షణ అనుకొని, ఈ లోకమే నాకు శరణ్యం అని చెప్పి లోకములో తిరిగి ప్రయాణము చేసి మునిగి ఆఖరికి జీవితాలకు గమ్యము లేకుండా జీవితాలు పాడు చేసుకొని ఆ తర్వాత ఏడుస్తూ, అయ్యో ఏంటి నా జీవితం ఎలా అయిపోయింది, అయ్యో ఏంటి నా పరిస్థితి ఎలా అయిపోయింది, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి సహాయాన్ని కోరుకోవాలని చెప్పేసి లోకము చేతుల్లో మునిగిపోయి మోసపోయి దరిద్రులుగా మార్చబడి ఏడుస్తున్న వారు మన కళ్ళ ముందు చాలామంది కనబడుతూ ఉన్నారు. అందును బట్టి ఏనాడు కూడా లోకము కోసం నువ్వు ప్రయాణం చేయొద్దు, లోకపు ఆశల్లో నువ్వు ప్రయాణం చేయొద్దు, లోకపు ఉద్దేశాల్లో నువ్వు ప్రయాణం చేయొద్దు. నువ్వు దేవుని కోసం ప్రయాణం చేయి, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. హల్లెలూయా. లోకంలో ఉన్న వారందరూ అసూయపరులండి. లోకంలో ఉన్న వారందరూ కూడా చెప్పండి మోసం చేసేవారండి. లోకంలో ఉన్న వారందరూ కూడా స్వార్థప్రియులండి, బింకములాడువారండి, అబద్ధికులండి. లోకంలో ఉన్న వారందరూ కూడా నీ క్షేమాన్ని కోరేవారు కాదు సుమా. ఈరోజు నువ్వు అలా అనుకుంటున్నావా? లోకంలో ఉన్న వారందరూ మంచోళ్ళు అనుకుంటున్నావా? అది నీ బుద్ధిహీనత మాత్రమే. లోకస్తులందరూ కూడా నీ క్షేమాన్ని కోరేవారు కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. లోకము నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు లోక ప్రేరేపణకు నువ్వు లోబడొద్దు, అది నీకు మంచిది కాదు. రెండవది, సెకండ్లీ, సాతాను ప్రేరేపణ. ఎవరు ప్రేరేపణ? ఒక విశ్వాసికి ఎదురయ్యే ప్రేరేపణలో రెండవ ప్రేరేపణ సాతాను ప్రేరేపణ. ఈ సాతాను ప్రేరేపణ ఎలా ఉంటుందో ఒక మాట చెప్తాను. వచ్చాడు హవ్వమ్మ దగ్గరికి. హవ్వమ్మ, ఏం చెప్పాడు దేవుడు నీకు? హవ్వమ్మ అంటది, అయ్యా దేవుడు ఈ పండును మాత్రం తినొద్దన్నాడు, అన్ని పండులు తినవన్నాడు. అప్పుడు సాతాను అంటాడు, సర్పం అంటది, అవునా, ఒక్కసారి ఈ పండు తిను చూడు, దేవతల వలె మీరు మారిపోతారు, దేవుళ్ళ వలె మీరు మారిపోతారు. You will become goddess, you will become God, మీరు దేవుళ్ళు వలె మారిపోతారని చెప్పి ప్రేరేపించాడు. నిజంగా జ్ఞానం కలిగిన స్త్రీ అయితే, నిజముగా భక్తి కలిగిన స్త్రీ అయితే ఏం చెప్పుద్దో తెలుసా? సర్పమా, ఇక్కడి నుంచి వెళ్ళిపో, సాతానా నీకు అధికారం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, దేవుడు తినొద్దని చెప్పాడు, అందును బట్టి నేను తినను, ఆయన మాటకు లోబడతాను అని చెప్తారు భక్తి కలిగిన స్త్రీలైతే. కానీ హవ్వమ్మ ఏం చేసిందో తెలుసా? నిజమే కదా, ఈ పండు తింటే మేమేమైపోతాం, దేవతల వారే మారిపోతాం, ఈ పండు తింటే మేము చచ్చిపోతామని దేవుడు చెప్పాడు, కానీ మేము చావనే చావము. జాగ్రత్త, ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఈ లాంగ్వేజ్ మాట్లాడారంటే మీరు చాలా జాగ్రత్తగా వారిని గుర్తుపెట్టుకోవాలి. సాతాను ప్రేరేపణ, ఇది ఎంత భయంకరమైన ప్రేరేపణ. సాతాను ప్రేరేపించాడు. అప్పుడు హవ్వమ్మ లోబడింది. అప్పుడు ఆమె జీవితం శాపముతో నింపబడింది. అప్పటి నుంచి మరణం అనబడిన శాపము ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇక్కడ దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, నీ జీవితంలో కూడా సాతాను ప్రేరేపిస్తాడు. ఏమన్నా తెలుసా? ఒక్కసారి మందిరాన్ని మానేసి చూడు, ఒక్కసారి ప్రార్థనను మానేసి చూడు, ఒక్కసారి జీవము కలిగిన దేవుణ్ణి వెంబడించటము మాని చూడు. ఏ దేవునిలోనే నీకు ఆనందం ఉందా? సినిమాలో నీకు ఆనందం లేదా? క్రీస్తులోనే నీకు ఆనందం ఉందా? ఈ వ్యర్థమైన తాగుల్లో నీకు ఆనందం లేదనుకుంటున్నావా? వ్యభిచారంలో నీకు ఆనందం లేదనుకుంటున్నావా? లోకములో బ్రతకడంలో నీకు ఆనందం లేదనుకుంటున్నావా? ఆ సీరియల్కు బానిసైపోవటంలో నీకు ఆనందం లేదనుకుంటున్నావా? ఆ పోర్నోగ్రఫీ చూడటంలో నీకు ఆనందము లేదనుకుంటున్నావా అని చెప్పి సాతాను ఒక విశ్వాసిని దేవునిలో నుంచి తప్పించడానికి లోకాన్ని ముందు పెట్టి ఏమంటాడంటే, ఇగో దీనిలో నీకు ఆనందం ఉంది, దీనిలో నీకు సంతోషం ఉందని చెప్పి సాతాను ప్రేరేపించటం ప్రారంభిస్తాడు. జాగ్రత్త, జాగ్రత్త సుమా, జాగ్రత్త. దేవుడు ఖండితముగా మాట్లాడుతూ ఉన్నాడు. సాతాను ప్రేరేపణకు నువ్వు లోబడ్డావా, నీ జీవితంలో సమస్త ఆశీర్వాదాలకు దూరమైపోతావు. అక్కడ నుంచి నీ పతనం ప్రారంభించబడుతుంది. జాగ్రత్త. మిమ్మల్ని భయపెట్టాలని మాటలు చెప్పట్లేదు. మీ హృదయంలో ఒక ఆలోచన పుట్టించాలని దేవుని ప్రతినిధిగా ఈ మాటలు మీకు చెప్తూ ఉన్నాను. సాతాను ప్రేరేపణకు ఏనాడు కూడా నువ్వు లోబడొద్దు. సాతాను అంటాడు, యేసు ప్రభునే అన్నాడండి సైతాన్, ఏమన్నా తెలుసా? ఈ రాళ్ళను రొట్టెలుగా మార్చుకొని తిను, కొండ మీద నుంచి నువ్వు దూకు, దూతలో చేంజ్ చేస్తాయి, నిన్ను కాపాడతాయి. ఒక్కసారి నాకు మ్రొక్కు, ఈ ప్రపంచం అంతా నీకు కానుకగా ఇచ్చేస్తాను. ఇవన్నీ ఏంటండి? సాతాను ప్రేరేపణ కాదా? అప్పుడు ప్రభువు ఏం చేశాడు? మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన మనుషుడు బ్రతుకుతాడు. ఆమేన్, హల్లెలూయా. సాతాను ప్రేరేపిస్తున్నప్పుడు ప్రభు జయించాడంతే. వినో, నిన్ను కూడా సాతాను ప్రేరేపిస్తాడు. అవిశ్వాసుల ద్వారా, లోకస్తుల ద్వారా, నీ కాలేజీలో ఉన్న ఫ్రెండ్స్ ద్వారా, నీ స్నేహితుల ద్వారా, నువ్వు ఉద్యోగం చేస్తున్న ప్రదేశాల ద్వారా. త్రాగురా, ఏమైంది? సిగరెటే కదా, కొంచెం మందే కదా, లేకపోతే ఒక సినిమానే కదా, రా వెళ్ళొద్దాం అన్నట్టుగా లోక సంబంధమైన మనుషుల చేత ఏం చేస్తాడంటే సాతాను కొన్నిసార్లు నిన్ను ప్రేరేపిస్తాడు దేవుళ్ళ నుంచి దూరం చేయడానికి. అయితే విను, సాతాను ప్రేరేపణకు నువ్వు ఏనాడు కూడా లోబడొద్దు. వాడు మోసగాడు, వాడు మోసగాడు, సాతానుగాడు, భయంకరమైన మోసగాడు. అబద్ధం ఆడు అని ప్రేరేపిస్తాడు, నరహత్య చెయ్యి అని ప్రేరేపిస్తాడు, ఆడపిల్లల్ని వెక్కిరించు, హేళన చేయి, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు పని పాట లేకుండా కొంతమంది యవనస్తుల్లా చేస్తూ ఉంటారు. భయంకరమైన వ్యర్థమైన ఆలోచనలు యవన జీవితాన్ని అయితే భయంకరంగా శోధిస్తూ ఉంటాడు. పాపం చేయి, తప్పు చేయి, ఏమండి, పోతీఫర్ ఇంట్లో యోసేపు ఉన్నప్పుడు పోతీఫర్ భార్య ఏం చేసింది చెప్పండి? ప్రేరేపించిందా లేదా? యోసేపుతో పాపం చేయమని ప్రేరేపించింది కదా. అది ఎవరి ప్రేరేపణ? అది ఎవరి ప్రేరేపణ? సాతాను ప్రేరేపణ కాదా? తన భార్యలోకి సాతాను దూరి యోసేపును శోధిస్తూ ఉంది కదా. సాతాను శోధిస్తాడు నిన్ను, నీ జీవితాన్ని కూడా. సమస్యలు రాగానే మందిరం మానే అని ప్రేరేపణ కలిగిస్తాడు, సంఘం మానే అని ప్రేరేపణ కలిగిస్తాడు, దైవ సేవకునికి వ్యతిరేకంగా జీవించని ప్రేరేపణ కలిగిస్తూ ఉంటాడు. పాట పాడొద్దు అంటాడు, వాక్యం వినొద్దు అంటాడు, మందిరానికి వెళ్ళొద్దు అంటాడు. ఇదంతా ఎవరి ప్రేరేపణ? సాతాను ప్రేరేపణ ఇది. జాగ్రత్త సుమ, సాతాను నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు దానిని గ్రహించి గుర్తెరిగి నువ్వు ముందుకు కొనసాగాలి. ఆ ప్రేరేపణ నుంచి తప్పించబడి నువ్వు ప్రభు కోసం నిలబడినప్పుడే గొప్ప కార్యాలు నీ పక్షాన్ని నువ్వు చూస్తావు. ఆమేన్. Praise the Lord. నీకు ఇంకో మాట కూడా చెప్తాను, గమనించండి. అబద్ధ ప్రవక్తల ద్వారా కూడా సాతాను కొన్నిసార్లు నిన్ను ప్రేరేపిస్తాడు. జీవము కలిగిన దేవుని సంఘంలో నుంచి నువ్వు బయటికి వెళ్ళడానికి అబద్ధ ప్రవక్తల చేత కూడా సాతాను కొన్నిసార్లు నీ జీవితాన్ని పాడు చేస్తాడు. అబద్ధ ప్రవక్తలు వస్తారు, నీ జీవితాన్ని పాడు చేస్తారు. ఆఖరికి నువ్వు జీవము లేని సంఘంలో కూర్చోవాలని, అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయి లోకంలో పడిపోవాలని అపవాది యొక్క టార్గెట్. అపవాదిని ఎదురించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోవును. Praise the Lord. అపవాదిని ఏం చేయాలట? ఎదిరించాలట, ఫైట్ చేయాలట. ఫైట్ చేస్తేనే వాడు పారిపోతాడు. ఫైట్ చేయకుండా మౌనంగా ఉండిపోయావా, వాడు నీ చుట్టూత తిరుగుతూ ఉంటాడు. నీ ఆత్మీయ అనుభవాలు పాడు చేస్తాడు, నీ కృపావరాలు పాడు చేస్తాడు, నీ అభిషేక వరం పాడు చేస్తాడు, నీ ప్రతిష్ఠిత జీవితాన్ని వాడు పాడు చేస్తాడు. దేవుని కోసం నువ్వు నిలబడినప్పుడే గొప్ప కార్యాలు నీ పక్షాన్ని నువ్వు చూస్తావు. హల్లెలూయా. అండ్ ఫైనల్లీ, లాస్ట్ అండ్ ఫైనల్గా మాట్లాడుతూ అంటున్నాడు దేవుడు, ఇది దేవుని ప్రేరేపణ. మూడవది ఏ ప్రేరేపణ? దేవుని ప్రేరేపణ. ఇది ఎలా ఉంటుందో తెలిసినా దేవుని ప్రేరేపణ చాలా గొప్పది. ఈ ప్రేరేపణలో ఉన్నవాడు ఆశీర్వాదకరంగా మార్చబడతాడు. లోకమేమో నువ్వు వెనక్కి వెళ్ళు అనంటే, దేవుడేమో నువ్వు ముందుకే వెళ్ళని చెప్పేవాడు దేవుని ప్రేరేపణ. Praise the Lord. సాతానేమో నాకు లొంగిపో అని చెప్తే, దేవుడేమో నన్ను మాత్రమే ఆశ్రయించు, నేను నీ జీవితంలో ఆశీర్వాదం చేస్తాను, ఓ దీవెనలతో నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాను, బలపరుస్తాను, ఊహకు మించిన కార్యాలు అద్భుతాలు నీ పట్ల జరిగిస్తానని దేవుడు నిత్యము తన వాక్యము చేత, ప్రవచనాల చేత, వాగ్దానముల చేత ప్రేరేపిస్తూ ఉంటాడు దేవుడు. ఇది దేవుని ప్రేరేపణ. నా మార్గంలో నడు, నా దారిలో ప్రయాణం చేయి, నా మార్గాన్ని నువ్వు ఆలోచించు, ప్రార్థన చేయి, పాటలు పాడు, వాక్యాన్ని చదువు. ఇది దేవుడిచ్చే ప్రేరేపణ.
క్రమంగా మందిరానికి రా. దేవుడు కలిగించే ప్రేరేపణ, ఈ ప్రేరేపణ నువ్వు లోబడు. మొదటి రెండు చెప్పిన ప్రేరేపణలు ఉన్నాయి కదా, లోకం ఇచ్చే ప్రేరేపణ, సాతాను ఇచ్చే ప్రేరేపణ, వీటిల్లో నువ్వు ముందుకెళ్ళొద్దు. Just go forward in the sight of God. దేవుని దృష్టిలో మాత్రమే, ఆయన ప్రేరేపణకు మాత్రమే నువ్వు లొంగి ముందుకు ప్రయాణం చేయి. దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆయన ప్రేరేపణకు నువ్వు లోబడాల, ఆయన ఉద్దేశాలకు నువ్వు లోబడాలి. నువ్వు దేవుని ప్రేరేపణకు లోబడితే ఏమవుతుందో తెలుసా? దేవుడు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారుస్తాడు. ఊహకు మించిన కార్యాలు నీ పట్ల చేస్తాడు. అద్భుతాలు దేవుడు నీ పట్ల చేస్తాడు. తలంచిన ప్రతి కార్యములు దేవుడు సఫలపరుస్తాడు. Please walk in the ways of God. దేవుని యొక్క మార్గములో నడవడానికి నువ్వు ఆశపడు, దోహదపడు. దేవుడు గొప్ప కార్యాలు, ఆశీర్వాదాలు నీ పట్ల జరిగించునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని విన్నారు కదా. ఇప్పుడు నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. విశ్వాసంతో దేవుని వైపు మీరు చూడండి. అయ్యా, నిజంగా లోక ప్రేరేపణ నాకొద్దయ్యా, సాతాను ప్రేరేపణ నాకొద్దయ్యా, నేను నీ ప్రేరణ ప్రకారం నడుస్తాను, నీ అనుభవాల ప్రకారం నడుస్తాను, నీ నడిపింపు ప్రకారం నడుస్తానని చెప్పి ప్రార్థనాపూర్వకంగా ఉండండి. దేవుడు మీ కార్యాలు సఫలపరుస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగలన తండ్రి, కృపగలన దేవ, పరిశుద్ధాత్మల వందనాలు. ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితంలో ప్రతి సమస్యను తొలగించండి, అనారోగ్యాలను మీరు తొలగించండి. వారి జీవితంలో కొదువ, కొరత యేసు నామంలో తీర్చబడునుగాక. సమృద్ధి అయిన కార్యాలు వారి పట్ల జరిగించండి, ఆశీర్వదించండి. గొప్ప కార్యాలు వారి పట్ల మీరు స్థిరపరిచి నెరవేర్చమని యేసు నామంలో ఈ వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపచేయమని మా ప్రార్థన క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి బలపరచునుగాక.